Pawan Kalyan గారి మాటలు అదేవిధంగా రాజకీయం భలే గమ్మత్తుగా ఉంటుంది. అధికారం లేనప్పుడేమో నేను కానిస్టేబుల్ కొడుకుని, మా నాన్న కానిస్టేబుల్, నేను కానిస్టేబుల్ కొడుకుని అని చెప్పేసి చెప్పేవాడు. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత కానిస్టేబుల్ కొడుకు కాస్త మెగాస్టార్ గారి తమ్ముడు అయిపోయాడు. నేను మెగాస్టార్ గారి తమ్ముడు, మెగాస్టార్ గారి తమ్ముడు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాడు. అదేవిధంగా ఆ game changer audio free release ఈవెంట్లో ఇంకా ఏదో మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారు. హీరోలు ఎవరు కూడా వచ్చి సినిమా టికెట్ల రేటు పెంచండి అని చెప్పేసి ఎవరిని కూడా అడుక్కోవాల్సిన అవసరం లేదు, టెక్నీషియన్స్ని పంపిస్తే చాలు పెంచేస్తాం మేము అని చెప్పేసి మాట్లాడాడు. అదేవిధంగా ఒక సినీ ఇండస్ట్రీలో ఒకరికి ఒకరు బాగా సహకరించుకోవాలని చెప్పేసి కూడా మాట్లాడాడు. అవును మరి, అల్లు అర్జున్ గారు తెలంగాణ ప్రభుత్వం అరెస్ట్ చేసి జైల్లో పెట్టి రిలీజ్ చేసి ఈ వ్యవహారం అంతా అయిన తర్వాత, అంటే 20 రోజుల తర్వాత సాటి నటుడు రిలేషన్షిప్ పక్కన పెట్టినా కానీ సాటి నటుడు గత 20 రోజుల నుంచి ఇబ్బందులు పాలవుతుంటే పరామర్శించడానికి వెళ్ళలేదు. మరి ఈయన పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు, పెద్ద పెద్ద మాటలు. ఎవరు కూడా మా దగ్గరకు వచ్చి చేతిలో చాచి టికెట్ల రేట్లు పెంచండి అని చెప్పేసి అడుక్కోని అవసరం లేదు, సాటి హీరోల పట్ల మాకు దయా జాలి కరుణ ఉంది, మాకు మేమే పెంచేస్తాం, టెక్నీషియన్స్ పంపిస్తే చాలు మేము పెంచేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఏందో వీళ్ళ రాజకీయాలు ఏందో, వీళ్ళ పాలిటిక్స్ ఏందో, వీళ్ళ సినిమాలు ఏందో. సినిమాలో రాజకీయాలను మిక్సింగ్ చేస్తారు. మళ్ళీ ఇంకో మాట అన్నాడు, సినిమాల్లో రాజకీయాల ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు అంటాడు. మళ్ళీ ఆ సినిమా ఫంక్షన్లోనే రాజకీయాల గురించి మాట్లాడుతున్నాడు. ఇంకా ఏదో మాట్లాడాడు, కూటమి పార్టీకి సపోర్ట్ చేయని హీరోలకు కూడా మేము మంచి చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నాడు. మరి ఎవరు సపోర్ట్ చేయలేదో, ఎవరికి మేలు చేశాడో ఏందో ఆ దేవుడికే తెలియాల. అన్నీ ఈయనే చెప్తాడు. సినిమా ఫంక్షన్లో రాజకీయాలు ఉండకూడదు, అక్కడ అవే మాట్లాడతాడు. తర్వాత ఇంక జనసేన సైనికులు కొన్ని నేను తెలుసుకోవాలా. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆడియో ఫంక్షన్లోకి వెళ్ళి మాట్లాడిందంతా కూడా చూసి ఇలా ముందర పెట్టుకొని ఏదో చదువుతున్నట్టుగా చదువుతూ పోతున్నాడు. మళ్ళీ ఆయనేమో మళ్ళీ నేను 2 లక్షల పుస్తకాలు చదివినా ఆయన అంటాడు. సినిమా ఫంక్షన్లోకి వెళ్ళి స్క్రిప్ట్ తీసుకొని చదువుకుంటున్నాడు. ఏందో ఈ వ్యవహారం ఏందో మనకైతే అర్థమే కాదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా సరే ఒక మీటింగ్లో ఏదైనా పేపర్ పెట్టుకొని చూసి అట్లా చదివినాడంటే జన సైనికులు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు భలే ట్రోల్ చేశారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు సినిమా ఫంక్షన్లో పేపర్ ముందర పెట్టుకొని చదువుతున్నాడు, పటపటపడ అని చదువుతున్నాడు. మరి దాన్ని ఏమంటారు? చూసి చదవడం కదా. కాబట్టి అంతేలే, అధికారం వచ్చిన తర్వాత ఏమైనా మాట్లాడతారు, అధికారం లేనప్పుడు ఇంకేవేవో మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి చూద్దాం. ఇంకా జన సైనికులు పాపం గేమ్ చేంజర్ మూవీ వస్తూ ఉంది. అసలు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆ ఫంక్షన్కి వెళ్ళారు, ఇంకేదేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు సినిమాల గురించి, రాజకీయాల గురించి. నా సామిరంగా వెనక్కి ముందుకి ముందుకి వెనక్కి తిప్పి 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 మాట్లాడేసాడు. ఇంకా మన పిల్లకాయలు ఉంటారు, ఇంకా చప్పట్లో ఈలలో గోలలో అవి అయితే ఇంకా మామూలే. వాళ్ళకి ఏం అర్థమైందో అర్థం కాదో మనకైతే తెలియదు, కానీ వాళ్ళైతే ఈలలో గోడలు అయితే బీభత్సంగా వేస్తుంటారు. చూద్దాం రాజకీయం ఎలా ఉండాలంటే అధికారం లేనప్పుడు కానిస్టేబుల్ కొడుకు అని చెప్పేసి చెప్పుకోవాలా పదే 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 పదే. అధికారంలోకి వచ్చిన తర్వాత మెగాస్టార్ గారి తమ్ముడు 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 అని చెప్పేసి చెప్పుకోవాలా. ఇది రాజకీయం అంటే గుర్తుపెట్టుకోండి.